హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్లో స్పెషల్గా చేసుకునే నోరూరించే మామిడికాయతో చిన్న ముక్కల పచ్చడండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అంతేకాకుండా నేను చెప్పిన టిప్ పాటిస్తే ముక్క మెత్తబడకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇన్స్టెంట్గా మనం మామిడికాయ పచ్చడి అంటే చిన్న ముక్కల పచ్చడి పెట్టేసుకోవచ్చు. ఇవి ఎక్కువగా పెళ్ళిళ్ళలో వడ్డిస్తుంటారు కదా, ఆ పచ్చడి అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుంది. మన ఆవకాయ పెట్టుకోవడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఈ విధంగా చిన్న ముక్కల పచ్చడి ఈలో పెట్టేసుకుంటాము. 3 మీడియం సైజు మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టానమాట. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడ తడి ఉండకూడదు. ప్లేట్కి కానీ చాకుకి కానీ చాపింగ్ బోర్డుకి కానీ మనం ఏ బౌల్స్ వాడినా దానికి కానీ ఎక్కడ తడి అయితే ఉండకూడదండి. తడి తగిలిందనుకోండి పచ్చడి పాడైపోతుంది, బూజు పట్టేస్తుంది అనమాట. గొండి ముక్క మెత్తబడకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అని చెప్పాను కదా, ఈ విధంగా తొక్కతో సహా అటువైపు ఇటువైపు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, అటువైపు ఇటువైపు కట్ చేశాను కదా, టెంకకి అటువైపు ఇటువైపు కూడా తొక్క ఉండేట్టుగా కట్ చేసుకోవాలండి. మనం పాడైపోతుంది కదా, మిగిలిపోతుంది కదా, వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మధ్యలో ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ముక్కలు కట్ చేసి అవి వేసేస్తాం కదా. అలాంటప్పుడు అవి కలిపామనుకోండి పచ్చడంతా మెత్తగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా పక్కనవి మాత్రమే కట్ చేసుకోండి. ఒకవేళ మిగిలిందనుకోండి మనం దాంతో రసం పెట్టుకోవచ్చు, సాంబార్ పెట్టేసుకోవచ్చు, పులిహార పెట్టుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు అండి మామిడికాయతో. మీరు వేస్ట్ అవుతుందని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, దాంట్లో పొడి కావాలి కదా, దానికోసమని ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత నేను చెప్పిన కొలతలకండి ఇది 1 టేబుల్ స్పూను మెంతులు వేసి కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట. నేనైతే అన్నీ కలిపి ఒకేసారి వేయిస్తున్నాం కాబట్టి కొంచెం కొంచెం వేయించుకుంటున్నాను. అది కొంచెం సేపు, ఇది కొంచెం సేపు. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసాను, అది కూడా వేసేసి మొత్తం కలిపి ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. మంచి అరము వస్తుంది, మీకే అర్థమైపోతుంది. అంతేకాకుండా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ చిటపట్లాడతాయి అన్నమాట. మీకు అప్పుడు అర్థమైపోతుంది వేగినట్టు. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారా, ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా, చూడండి ఎలా పైకి లేస్తున్నాయో మెంతులు అవి. అప్పుడు బాగా వేగినట్టు అనమాట. వీటిని ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కొలతలు చూపిస్తాను. గిన్నె కొలతలతో చెప్పాను కదా, నేనైతే గిన్నె కొలతలతో చూపిస్తాను. మీకు కావాలంటే గ్లాస్ కూడా తీసుకోవచ్చు. 4 ముక్కలకు అనమాట లెక్క, 4 కప్పులు కానీ 4 గ్లాసులు కానీ మీ ఇష్టం. ఇదిగోండి, నేను తీసుకున్న 1 కప్పు, 2 కప్పుల ముక్కలు, 3 కప్పుల ముక్కలు, 4 కప్పులు వచ్చాయన్నమాట. పైన కొంచెం వచ్చాయంటే 4.5 కప్పు వచ్చింది మొత్తానికి. దానికి తగిన కొలతలు చూపిస్తాను.
ఇదిగోండి, ఏముంది, తర్వాత మిగిలినవి కొంచెమే కదా, అది కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇందాక పొడి పట్టుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర మెంతులది, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ అయితే నేను మామూలు సాల్ట్ ఉంటుంది కదండి మన ఇంట్లో కూరలోకి వాడుకుంటూ అది వాడుతున్నాను. అది 3/4 కప్పు వేస్తున్నాను అనమాట. మీకు అలా కాదనుకుంటే కళ్ళుప్పు ఉంటుంది కదా, అది ఒక గంట సేపు ఎండలో పెట్టి పొడిగొట్టి అది వేసుకోండి. 3/4 కప్పు అయితే వేస్తున్నాను. 1 కప్పు కారం కూడా వేస్తున్నాను అనమాట. కారం కూడా నీకు ఇన్స్టెంట్దే బయట దొరికేదే, అది వేస్తున్నాను అనమాట. అది వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే వెల్లుల్లి రెబ్బలు వేయనండి. ఒకవేళ వెల్లుల్లి తినేవాళ్ళు ఉంటే మీరు తినేదాన్ని బట్టి వెల్లుల్లిపాయల్ని క్రష్ చేసి వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు అంటే 4 కప్పుల ముక్కలకి 3/4 కప్పు సాల్ట్, 1 కప్పు కారము, 2 కప్పుల పప్పు నూనె పడుతుందండి. ఇదిగోండి, వాటిని పాన్లో వేసి వేయించుకోవాలి. అంటే నూనె కాగనివ్వాలన్నమాట. చాలామంది ఏంటంటే పచ్చిదే వేసేస్తుంటారు. అలా పచ్చిది వేయడం వల్ల ఏంటంటే 4-5 నెలల పాటు నిలవ ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే వేయించుకుంటున్నాను కదా. నూనె బాగా కాగిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 8 ఎండుమిర్చి తుంపులు ఇంగువ వేసి మంచి అరము వచ్చేంత వరకు ఈ విధంగా ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా వేగిపోయింది కదా. చూసారా, అట్లా వేగాలన్నమాట. ఎండుమిర్చి మీకు తెలుస్తుంది కదా వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే కలపాలండి నూనెని. చూసారా, ఈ నూనె దాంట్లో వేసేసి మనం ఇందాక ఆవపిండి, కారము, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ అవన్నీ వేసి కలిపాం కదా, ఆ బౌల్లోనే ఈ నూనె కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. అని ఏంటంటే ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి టైం ఉంటుంది కాబట్టి లోపు ఇన్స్టెంట్గా ఈ విధంగా ముక్కల పచ్చడి చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది వేడి వేడన్లో వేసుకుని తిన్నా బాగుంటుంది, దోశల్లోకైనా ఇడ్లీలోకైనా బాగుంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే నెల 2 నెలల పాటు నిలవ ఉంటుందండి. దీంట్లో కూడా తడి ఉండకూడదండి, చూసుకోండి, ఎక్కడ తడి అయితే ఉండకూడదు. మూత పెట్టేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. పచ్చళ్ళని ఒక చోట పెట్టేసుకోండి. ఇదిగోండి, మూత పెట్టేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆ బౌల్లో అన్నం వేసేసి కొంచెం నెయ్యి వేసి మనం ఇందాక కలిపిన ఆవపిండి అవన్నీ ఉంది కదా, అది దాంట్లో ఉండిపోతుంది కదా, దాంట్లో వేసి కలిపేస్తున్నానండి. చిన్నప్పుడు అందరూ తినేవాళ్ళు అనుకోండి, అది మాత్రం మిస్ చేయొద్దు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఆవకాయకి ఏ విధంగా తింటాం అది కూడా అంతే అన్నమాట. ఇదిగోండి, చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి అంటే చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను.
ఇదిగోండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.